బాగున్నారమ్మా?
ఎవరండి?
సమస్యలుడమ్మా మాది. ఇండిపెండెంట్ MLAగా పోటీ చేస్తున్నాను nidadavole నియోజకవర్గం నుంచి. ఒక అవకాశం ఏమన్నా నాకు
ఉందండి.
మీ
ఎవరన్నా శుభ్రంగా చూసి వాళ్ళు ఉండాలి కదండి. అలాగే ఇస్తామమ్మా. మాకు లేనంటే మేమేం లేనివాళ్ళు, ఏమన్నా ఎవరన్నా పెట్టుకుని తినేవాళ్ళు. అంతేకాని మా వల్ల ఏమో పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారు
పాంప్లెట్ అమ్మ మీరేమన్నారు? ఏమైనా ఇస్తే
తినేవాళ్ళు.
నేను అలాంటి వాడిని కాదు. నేనేమన్నా మీకు ఊరికనే ఇదిగోండి, నేను అందుకని ఏం చేస్తున్నానంటే ఇంటి వద్ద నుండే పని చేసుకుందామన్న ప్రతి గృహిణికి కుటీర పరిశ్రమల ద్వారా ఇంటి నుండే రోజుకి కనీసం 500 రూపాయలు సంపాదించుకునే చేస్తాను.
500 100 రూపాయలు చాలు నాలండి.
అదే అమ్మా, నేను అదే అన్న కనీసం, నేను అన్నాను కనీసం 500 అంటున్నాను.
మందులకి అయిపోతుందమ్మా.
సో మీరు
ఎవరైనా మీరు బాగోవాలి బాబా. ఇప్పుడు దీంట్లోంచి వస్తే మీరు తలకో చెయ్యి వేస్తేనే ఒకరు బాగుపడతారు. అలా తలకో చెయ్యి వేస్తాం. ఇంకేం లేదు.
మీ నా ఆడపడుచులందరికీ వెనకాల నుంచుంటానమ్మా. నేను ఏ హామీ ఇవ్వను అమ్మా. నేను నీకు శుభ్రంగా అవి చేసి పెడతాను, నీ చేసి పెడతాను హామీ ఇవ్వను.
హామీ ఇచ్చిన వాళ్ళు ఏమో చేయరు.
కానీ నేను ఒకటి ఇస్తాను, ఏంటంటే నేను హక్కు ఇస్తాను నీకు.
ఏమో చెప్తారు.
ఆ రోజు అబ్బాయి మా ఇంటికి వచ్చావు కొడుకా, ఆ రోజు అన్ని చెప్పావు నాకు, ఎందుకు నాకు ఈ పని చేయట్లేదని మా ఊరు వచ్చి నువ్వు అడిగే హక్కు ఇస్తాను నీకు. మా ఊరు ఏ ఊరు? నేను లోకల్లో నియోజకవర్గం, మా నియోజకవర్గంలో సమిశ్రుడు అనే గ్రామం మాది, nidadavole లో ఉన్నాను నేను.
నేను
వెళ్ళొస్తానండి.